ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ సాయి లీలామృతం అధ్యాయం 16. ఎందరు భక్తులు అన్ని రూపాలు. ఎక్కడెక్కడ ఎందరు భక్తులున్నా అవసరమైనప్పుడు వివిధ రూపాలలో వారికి దర్శనమిచ్చి వారిని అనుగ్రహించారు బాబా. విశ్వమంతా తన మనోరూపంగా గల సద్గురువుకు అదొక లెక్కలోనిది కాదు. ఒకప్పుడు బాంద్రాలో శ్రీమతి పురందరేకు కలరా వచ్చింది. వైద్యులు కూడా ఆశ లేదన్నారు. అప్పుడు వాళ్ళింటి ఎదురుగా దత్తమందిరం పక్కన సాయి నిలబడి దర్శనమిచ్చారు. పురందరేకు ఊది ఇచ్చి తీర్థంతో కలిపి ఆమెకు ఇవ్వమన్నారు. అలా చేయగానే ఆమె త్వరలో కోలుకుంది. ఒకసారి మహల్సాపతి పల్లకిలో ఖండోబా విగ్రహం పెట్టుకుని ఆ దేవునికి ముఖ్యస్థానమైన జజూరీలో జరిగే ఉత్సవానికి తీసుకెళ్లాడు. ఆ సమయంలో అక్కడ కలరా వ్యాపించిందని తెలిసి దిగులుగా పల్లకీ నానుకుని నిలుచున్నాడు. ఆ సమయంలో తన వెనుక ఎవరో ఉన్నట్లు తోచి వెనక్కు తిరిగి చూస్తే అక్కడ సాయి స్పష్టంగా దర్శనమిచ్చి అదృశ్యమయ్యారు. ఆయన తనతో ఉన్నారని గుర్తించి మహల్సాపతి సాటివారికి ధైర్యం చెప్పి 4 రోజులు ఉత్సవంలో పాల్గొన్నాడు. తరువాత అందరూ షిరిడీ చేరగానే సాయి, యాత్ర బాగా జరిగింది కదా, నువ్వు పల్లకీనానుకుని నిలుచున్నప్పుడు నేనక్కడికొచ్చాను అన్నారు. శ్రీమతి చంద్రాబాయి బోర్కర్ 1908లో చాతుర్మాసానికి కోపర్గాంలో ఉంది. ఒకరోజు ఆమె వద్దకు ఒక ఫకీరొచ్చి రొట్టెలు ఉల్లి పచ్చడి కోరారు. చాతుర్మాసంలో తాను ఉల్లివాడనని ఆమె చెప్పగానే ఆ ఫకీరు వెళ్ళిపోయారు. బాబా ఉల్లి తింటారు కాబట్టి ఆ ఫకీరు వారేనని ఆమెకు స్మరించింది. తరువాత ఆమె షిరిడీ వెళ్ళినప్పుడు, నాకు రొట్టెలు ఉల్లి పచ్చడి ఇవ్వలేదు కదా, ఎందుకొచ్చావు అన్నారు బాబా. ఆమె అవి సమర్పించటానికే వచ్చాను అన్నది. బల్వంత్ కోజోకర్ ఒక రోజున మసీదులో బాబా వద్ద సెలవు తీసుకుని తిరుగు ప్రయాణమై కొంత దూరం వెళ్ళిన తర్వాత అదే తనకు చివరి దర్శనమని తోచింది. ఆయనను మరలా ఇంకొకసారి చూడాలి అనిపించింది. కానీ అది షిరిడీ సంప్రదాయానికి విరుద్ధం కదా అనుకుంటే అక్కడ లెండీలో కంచెలో నుంచి బాబా తొంగి చూసి, వెళుతున్నావా, మంచిది, వెళ్ళిరా అన్నారు. మసీదులో ఉన్న బాబా లెండీ వద్ద దర్శనమివ్వటం ఆశ్చర్యము. రేగే తన కుమార్తె వివాహానికి 1914లో బాబాకు ఆహ్వానం పంపాడు. స్వయంగా వివాహానికి రాగలనని ఆయన జాబు వ్రాయించారు. సరిగ్గా ముహూర్తానికి పోస్టులో సాయి వద్ద నుంచి విభూది, దానిని వధూవరులకు పెట్టమన్న ఆదేశము అందాయి. అదే సమయానికి ఒక ఫకీరొచ్చి అతని మామగారిని ఒక పైసా దక్షిణ కోరాడు. పని తొందరలో అతను పట్టించుకోలేదు. కానీ వచ్చింది సాయేనని తర్వాత స్మరించి బాధపడ్డాడు. ఆ వచ్చినది సాయియే గనక అయినట్లయితే మరలా రావాలని రేగే అన్నాడు. మర్నాడు ఆ ఫకీరొచ్చి పైసా దక్షిణ కోరి తీసుకున్నాడు. కానీ విందు ఆరగించలేదు.